Hi all, welcome to my channel. So ఇప్పుడు లేట్ ఎందుకు, ఇంకా పొంగల్ ఎలా చేయాలో చేసి చూపించేస్తాను. చాలా ప్లేసెస్లో మిరియాల పొంగలి, కట్టె పొంగలి ఇలా చెప్తూ ఉంటారు. మేమైతే పొంగల్ అని అంటాము. ఫస్ట్ అయితే రైస్ని అయితే ఇలా క్లీన్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ రైస్ని క్లీన్ చేసేసుకునేసి నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. సో ఇలా లో ఫ్లేమ్లోనే స్లోగా వేయించుకొనేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడకుండా వేయించుకోవాలన్నమాట. సో కాబట్టి లో ఫ్లేమ్లోనే వేయించుకుంటేనే మనకి మాడకుండా వేగిపోతాయి. సో చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడైతే నేను 2 to 3 times వరకు మనం పెసరపప్పుని వాష్ చేసుకోవాలి. సో వాష్ చేశాక మంచినీళ్ళు పోసేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇవి కూడా నానబెట్టుకోవాలి. రైస్ అండ్ పెసరపప్పు రెండు మనం హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకునేస్తేనే మంచిగా కుక్ అవుతుంది. సో రెండు వైపులా నేను రైస్ అండ్ పెసరపప్పుని ఉడికించుకుంటున్నాను. సో ఇందులో ఉప్పు అలాంటిది ఇప్పుడే ఏం వేయకూడదు, ఈ స్టేజ్లో వేయకూడదు. సో తర్వాత చూపిస్తాను నేను. సో ఇక్కడైతే మంచిగా కుక్ అవుతుంది రైస్, పెసరపప్పు కూడా ఉడుకుతుంది. సో చాలామంది ప్రెషర్ కుక్కర్లో కూడా రైస్ పెసరపప్పు రెండు కలిపేసి కుక్ చేస్తారు. బట్ అది మాత్రం కొంచెం గమ్మిగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇలా సపరేట్గా ఉడికించుకోవడం వల్ల మనకి అన్నీ పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అవుతుంది రెండు. సో అందుకనేసి సో ఆల్రెడీ ఇక్కడ పొంగు వచ్చేసింది. నేను మళ్ళీ వాటర్ కొంచెం యాడ్ చేసేసి కుక్ చేస్తున్నాను. సో ఇక్కడైతే పెసరపప్పు అనేది ఉడికిపోయింది. సో ఇలా పర్ఫెక్ట్గా కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుతూనే ఉంటేనే మనకి అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే రైస్ కూడా కుక్ అయిపోతుంది. సో ఇంకొద్దిగా ఉడికాక ఇందులోకి అయితే పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి.
కొద్దిగా కుక్ అయ్యేలోపు మసాలాకి ఎలా చేయాలనేది చూపించేస్తాను. ఫస్ట్ అల్లం అండ్ పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో అల్లం ముక్కలు అండ్ సాల్ట్ వేసి ఫస్ట్ క్రష్ చేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకున్నాక ఇందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. పొంగల్ క్వాంటిటీని బట్టి మనం అల్లం పచ్చిమిర్చిని, నెక్స్ట్ మిరియాలు తగినంత, నెక్స్ట్ జీలకర్ర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. సో నేనైతే 2 స్పూన్స్ జీలకర్రని అయితే యాడ్ చేసుకున్నాను. సో మిక్సీలో జస్ట్ క్రష్ చేయాలి, నలిగి నలగకుండా అన్నట్టుగా బ్లెండ్ చేయాలన్నమాట. సో ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడైతే రైస్ అనేది కొద్దిగా మంచిగా కుక్ అయింది. సో ఇందులో వచ్చేసి ఇప్పుడు ఈ కుక్ అయిన పెసరపప్పును కూడా రైస్లోకి యాడ్ చేసుకోవాలి. సో సాఫ్ట్గా అయిపోయింది పెసరపప్పు. సో ఇప్పుడైతే రైస్లో కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట.
సో రైస్ క్వాంటిటీ, పెసరపప్పు క్వాంటిటీ ఏంటంటే 1:1 అనమాట. లేకపోతే 2కి 1.5 పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. బట్ 1 పెసరపప్పు 2 రైస్ వేసారనుకోండి, టేస్ట్ అనేది కొద్దిగా తగ్గుతుంది. ఎప్పుడైనా ఈజీగా మెషర్మెంట్ ఏంటంటే 1 గ్లాస్కి రైస్కి 1 గ్లాస్ పెసరపప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకునేసి, వాటర్ తక్కువ ఉంటే కొద్దిగా యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ వేసుకుంటే మనకి బెటర్ అనమాట. ముందే వేసామనుకోండి పెసరపప్పు అనేది కుక్ అవ్వదు. సో అందుకనేసి ప్లెయిన్గానే కుక్ చేసుకున్నాక ఇప్పుడు కలిపాక రెండింటిని అప్పుడు సాల్ట్ వేసుకుంటే మనకి మంచిగా కుక్ అవుతుంది. సో జీడిపప్పుని ఇలా రెండింటిగా డివైడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయి తీసుకునేసి గీ యాడ్ చేస్తున్నాను అనమాట. సో గీ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే పొంగల్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. సో గీ ఎక్కువే ఉంటుంది, బట్ ఆయిల్ అనేది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. సో హీట్ అయిపోయాక ఫస్ట్ అయితే జీడిపప్పుని అయితే యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్ అనమాట, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మోస్ట్లీ జీడిపప్పుని లైక్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు, ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, మిరియాలు, జీలకర్ర పేస్ట్ ఉంది కదా, సో అది కూడా యాడ్ చేసేసి అండ్ ఫైనల్గా ఇంగువ మాత్రం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. లేకుంటే పొంగల్కి టేస్ట్ అనేది అస్సలు రాదు. ఇందులో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ చాలా ఇంపార్టెంట్ పొంగల్కి. ఏది లేకపోయినా కూడా ఇంకోసారి ట్రై చేయండి. పప్పు మాత్రం ఆప్షనల్. ఇక్కడ మంచిగా కుక్ అయిన రైస్లోకి వేయించుకున్న ఈ మసాలా మొత్తం వేసేసి ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలిపేశాక మూత పెట్టేసి ఒక 2 to 3 minutes వరకు మంచిగా సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించిన మసాలా మొత్తం పొంగల్కి మంచిగా పట్టి టేస్ట్ అనేది పొంగల్ చాలా బాగుంటుంది. సో ఇంకా కావాలంటే ఇట్లా పైన గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి అయితే నేను చట్నీ చేశాను, చాలా టేస్ట్గా ఉంటుంది పొంగల్లోకి చట్నీ. సో రెసిపీ నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you.